పురుషుడు భార్యని ఎలా చూసుకోవాలి? స్త్రీ వివాహమైన వెంటనే కోటి ఆశలతో అత్తవారింట్లో అడుగు పెడుతుంది. తన తల్లిదండ్రులను, తోబుట్టువులను, స్నేహితులను, బంధువులను అందరినీ విడిచి వివాహం చేసుకున్న భర్తపై నమ్మకంతో అత్తవారింట్లోకి అడుగు పెడుతుంది. భర్త భార్యని భద్రంగా, రక్షణగా మాత్రమే చూసుకుంటాడు. కానీ భార్య భర్త గౌరవాన్ని, సంతానాన్ని, ధనాన్ని కాపాడుతుంది. సేవకురాలిగా, తల్లిగా, స్నేహితురాలిగా, మంత్రిగా, వీటన్నిటికీ మించి ప్రేమగా, భక్తిగా చూసుకుంటుంది. అందువలన భార్యను హక్కుగా భావించి తిట్టరాదు. ఆమె బంధువులతో చీటికి మాటికి కయ్యానికి కాలు దువ్వరాదు. భార్య వడ్డించిన పదార్థాలను తినకుండా విమర్శించరాదు. ఇంటిని భార్య జైలులా భావించే పరిస్థితులు లేకుండా వారానికి ఒక్కసారైనా బయటికి తీసుకెళ్ళాలి. పిల్లలతో సరళ సంభాషణలు చేయాలి. పిల్లలు చూస్తుండగా భార్యతో చనువుగా ఉండరాదు. ఏకగదిలో కాపురం ఉంటున్నవారు పిల్లలను గమనించి కలవాలి. భార్యకి ఎంతో కొంత ఆర్థిక స్వేచ్ఛ ఇవ్వాలి. ఆమె అభిప్రాయాలను గౌరవించాలి. భార్యను పరుల ముందు అవమానించే విధంగా ప్రవర్తించరాదు. భార్యను ఇంటి యజమానురాలుగా చూడాలి కానీ అనుమానించే వ్యక్తిగా చూడకూడదు. భర్త తను తుదిశ్వాస వదిలే వరకు భార్యను కంటికి రెప్పలాగా సంతోషంలోనూ బాధలలోనూ చేదోడు వాదోడుగా ఉండాలి. భర్త తను మరణించిన తరువాత కూడా భార్య ఇతరుల మీద ఆధారపడకుండా, కష్టాలు పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకొని ఆమెకు తగిన భద్రత మరియు జీవనోపాధి కొరకు తగిన ఏర్పాట్లు ముందుగానే పూర్తి చేయాలి.